భోగం రంగస్థాన్ని బోర్డు వేసిందండి. దగ్గున
బస్.
బగ్గు బగ్గున మండాబట్టే తందన
బగ్గు బగ్గున మండావట్టే తందానా,
ఆ తల్ తల్లున మండాబట్టే తందనా.
దగ్గు దగ్గున మండావట్టే తందానా.
భోగం కావెళ్ళి బోర్డు చూస్తే ఇంటికి వేసింది. అబ్బబ్బబ్బ దగ్గర దగ్గర మండుతుంది.
ఆహా,
సూర్యుని కన్నా చంద్రుని కన్నా వడి వంకుంది కానీ భోగం దానికి మరి వంక లేదు.
అవునయ్యా,
అప్పుడు తానేప్పుడు పట్టణం రానే వచ్చిండు మాత్రం ఇంకొక మాత్రం చిన్న వచ్చినప్పుడే దర్వాజ బారా దర్వాజ కొల్ల ఉన్నది.
అవునవును.
బారా దర్వాజ కొల్ల ఉన్నప్పుడే దర్వాజ కన్నే ఉన్నాయి.
అవును.
గుడ్డెలుగు కళ్ళ చూసే తంద,
గుడ్డెలుగు కన్నా చూసే తందానా,
గుడ్డెలుగు కళ్ళ చూసే తందనారా.
గుడ్డెలుగు కన్నా చూసే తందానా.
గుడ్డెలుగు కళ్ళ చూసి గుడ్డెలుగు గడగడ గడగడా అంటుంది.
అవును అవును.
గట్ట ఇప్పి ముందడ పోసే తందనానా.
అక్క ఇప్పి ముందర పోసే తందానా,
అయ్యో గట్క ఇప్పి ముందర పోసే తందనానా.
అక్క ఇప్పి ముందర పోసే తందానా.
గట్క ఇప్పింది ముందర పోసినప్పుడే ఆ గడగడ బంద్ చేసింది.
అవును అవును అవును.
లస్స లస్స తీరాబట్టే లస్స లస్స తీరాబట్టే
తందరారా
తందానా.
అయ్యో బసా బాసా తీరాబట్టే.
తందరారా తందారా తందారే తారా తందరారా.
గుడ్డేలు గట్క పోసిన శరవందరాజు గడగడ అంటే సప్పుడు బంద్ చేసింది.
అవును
గట్క మాత్రం లస లస తింటుందంట.
అవును.
అప్పుడు మనం ఎండుకాయ ఏంటంటే నక్క రాగం తీయబట్టే తందనానా,
తందారా తందారే తారా తందారా
నక్క రాగం తీయబట్టే తందనానా.
తందారా తందారే తారా తందారా
అయ్యో నక్క ముందడ ఎండ్రికాయే తందనానా.
తందారా తందారే తారా తందారా.
నక్క రాగం తీయబోతుంది.
అవును
ఎండ్రికాయ ఇడిసే పెడితే ఉరుకుతున్నదంట.
ఆ
ఎండ్రికాయ పోయేదాన్ని నక్కకు ఎండ్రికాయ పంచపానం రెండు గాళ్ళలో పెట్టుకున్నది.
అవును అవును
ఆ యొక్క మాత్రం రాగం బంద్ చేసింది.
అవును.
ఎండ్రికాయ ఎవరు కాబట్టే ఎండ్రికాయని
తందరారా తందారా తందారే తారా తందారా.
ఎండ్రికాయ వరుతున్నదట.
అవును
అప్పుడు మాత్రం ఒక కొండంగి శుద్ధి పడుతున్నది.
అవును
కొండంగి శుద్ధి పట్టే సమయముల చెరుకు కట్టే వేసినాడే తందనాన.
అవును. తందారా తందారే తారా
కట్ట వేసినారే తందానా.
శుద్ధి పెట్టి పక్కన పెట్టే తందానా.
తందారా తందారే తారా తందారా.
శుద్ధి పెట్టి పక్కన పెట్టింది.
అవును.
అప్పుడు మాత్రమైన చిన్న చెరుకట్ట తినుకుంటే కేవలంగా కొండంగి తింటున్నది.
ఆ ఆ
కోతి మధ్యలో కొడుతుందంట. కోతి మధ్యలో కొడితే మాత్రం పిడికడ సల్లికాయ పల్లికాయ మాత్రం సల్లింది.
ఆ
పిడికడ ఒక పల్లికాయ బుక్కుంటా మాత్రం పొట్టు బుక్కుంటా ఈ యొక్క పొట్టు తీసేసుకుంటా గింజలు బుక్తుందంట.
అవునయ్యా,
అట్లా రాంగ మాత్రం పిల్లి మేమని అవుతుంది.
ఔ
పిల్లి ముందట ఎలుకనైనా,
ఎలుకనయ్యా,
పిల్లి ముందట ఎలుకనన్నా
రామ రామ శివ రామ
ఎలుకనన్నా ఇట్ట పెట్టే
రామ రామ శివ రామ
పిల్లి కూడా లావెల్లా
రామ రామ శివ రామ
మేమని బంధు పెట్టే
రామ
అమ్మ గంట పిల్లి కూడా
ఎందుకంట పిల్లి కూడా
ఎలుక ఉరికే దైవరామ,
కూడా ఉరకబట్టే
ఎలుక కూడా ఉరుకుతుంటే
రామ దేవరామ
ఐ పిల్లి కన్నా చూసినాది,
రామ రామ దేవరామ
ఐ గిదా గీదా ఉరుకుతుంది.
రామ రామ దేవరామ
ఎలుక ఉరుక పిల్లి ఉరుక,
రామ రామ దేవరామ
మరి ఎలుక ఉరుక పిల్లి ఉరుక,
రామ రామ దేవరామ
సందులైతే గొంతులైతే
సందులైతే గుంజులైతే
గాడలైనా మేడలైనా
ఆడైతే మేడలైతే
మేడలైనా ఆడలైనా
అయ్యో రామ దేవరామ
ఏడంత్రాల మేడ కూడా ఏడంత్రాల మేడ అయి తిరుగుతుంది ఎలుక దేవా,
మేడదేవా
దేవరామ
ఎలుకొంటి పిల్లి దేవా,
రామ రామ దేవరామ
ఎలుక ఉరుక పిల్లి ఉరుక దేవా,
రామ రామ దేవరామ
ఎలుక ఉరుక పిల్లి ఉరుక,
రామ రామ దేవరామ
ఎలుక పిల్లుగా ఎలుక పిల్లుగా ఎలుక పిల్లుగా పిల్లట మారగా ఎలుకనే పట్టది ఎలుకట మారగా పిల్లి వస్తున్నది పోతనే ఉన్నదమ్మా
పోతనే ఉన్నదమ్మా మహారాజా,
పోతనే ఉన్నదమ్మా ఎలుక.
పోతనే ఉన్నదమ్మా మహారాజా.
నాయన ఎక్కడ పోదామన్నా ఎలుకకు మాత్రమే సందు లేదు, గొంతు లేదు, పొక్క లేదు, పౌరం లేదు మహారాజా.
ఆ
గావెల్ల దినము నాడు గావెల్ల వారం నాడు ఎలుక మాత్రం పిల్లి భయానికి ఓ నాయన ఎల్ల మూతి పెట్టినా అల్ల సందు లేకుండా అయిపోయింది.
ఆ
కాగులు గుమ్ములు గడిసెలు మొత్తం తిరుగుతుందంట.
ఆ
తిరుగుతుంటే ఎలుకకు మాత్రమే ఏడ సందు లేదు నా దేవుడా, ఏడ సందు లేకుంటే భగవంతా నేనేమి ఎదు మహారాజా. అవో భోగం కావెళ్ళి మాత్రం బంగారు కోళ్ళ మంచం, బంగారు కూడా కోళ్ళ మంచము ఊటు ఎల్ల బామ పండుకుంది. పక్కన చంద్రబాయి పెట్టుకోని అవో యోజన ఎవరంటే భోగము కావెళ్ళి ఊటు ఎల్ల పండుకుంది. బంగారు పట్టుకోళ్ళ మంచంలా పండుకున్నదంట. హరాం నిద్రపోతుంది బాబా భోగము కావెళ్ళి ఎలుక పిల్లి ఉడక తందాన
తందనా తందనా
ఎలుక పిల్లుగా పిల్లి పడుకున్నదా ఎలుక పడుకున్నదా ఎలుక పిల్లి దొరకలేదురా.